jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఉగాది తరువాత ఈ ఐదు రాసుల వారికి ఏలినాటి శని నుండి విముక్తి పరిపూర్ణంగా పొందుతారని చెప్పవచ్చు. అఖండ విజయము, అఖండ అదృష్టము పట్టబోతుంది వీరికి. అఖండ రాజయోగం రాబోతుంది వీరికి. మార్చి ముప్పైవ తేదీ ఉగాది శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఈ ఐదు రాసుల వారికి కూడా రాజయోగం పట్టబోతుంది అని చెప్పవచ్చు. ఏలినాటి శని తగ్గి వారు అదృష్టవంతులు అవుతారు. ఆ అదృష్టం పట్టబోతున్నటువంటి ఐదు రాసులలో మొదటి రాశి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోను చిట్ట చివరి దాకా చూడండి, లైక్ కొట్టండి, మా మాకు సపోర్ట్ చేయండి. అయితే మొట్టమొదటిగా తులారాశి. రెండు వేల పదమూడు నుండి తులారాశి వారు ఎన్నో కష్టాలు పడుతూ వస్తూ ఉన్నారు. అయితే భరించలేనటువంటి బాధలు కూడా అనుభవించారు. కానీ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఆ కష్టాలు, ఆ బాధలు అన్నీ కూడా సంపూర్ణంగా తొలగిపోబోతున్నాయి అని చెప్పొచ్చు. ముందు ఏడున్నర సంవత్సరాల కాలం పాటు ఏలినాటి శని నడిచింది వీరికి. తరువాత రెండున్నర సంవత్సరాల కాలం అర్ధ అర్ధాష్టమ శని నడిచింది. ఆ తర్వాత గత సంవత్సరం మొత్తం కూడా అష్టమ గురుదోషం నడిచింది. మొత్తంగా చూస్తే పన్నెండు సంవత్సరాల కాలం నుండి కూడా తులారాశి వారికి ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు, ఆటుపోట్లు విపరీతంగా ఏర్పడ్డాయని చెప్పవచ్చు. అయితే ఇంతవరకు పడిన కష్టాల నుండి పరిపూర్ణంగా ఆ కష్టాలన్నీ కూడా తొలగిపో తొలగిపోబోతున్నాయి. ఇప్పుడు శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో విపరీతమైనటువంటి అదృష్టం పట్టబోతుంది వీరికి. ఈ తులారాశి వారికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో శనీశ్వరుడు ఆరవ స్థానంలో సంచరించబోతున్నాడు. దానివలన అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి, శత్రుబాధలు తొలగిపోతాయి. అలాగే కోర్టు కేసులు ఏమైనా ఉంటే వాటి నుండి విముక్తి కూడా కలుగుతుంది. శత్రువులు మిత్రులవుతారు. అంతేకాదు, అప్పులు ఏమైనా ఉంటే అన్ని అప్పులు కూడా తీరిపోతాయి. మీరు సంతోషంగా కాలం గడపబోయేటటువంటి సమయం రానే వచ్చింది అని చెప్పొచ్చు. రోగబాధలు, రుణబాధలు, శత్రుబాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ కష్టాలన్నిటికీ కూడా మీ కష్టానికి కంటే ఎక్కువ ఫలితం ఉంటుంది ఇప్పుడు అని చెప్పొచ్చు. మూడు పువ్వులు ఆరు కాయలులాగా మీ జీవితం గడిచిపోబోతుంది. ఈ అదృష్టాన్ని అంతటికీ శనీశ్వరుడు మీకు ప్రసాదిస్తాడు. ఆయన అనుగ్రహం మీకు పరిపూర్ణంగా లభిస్తుందని చెప్పవచ్చు. అయితే తులారాశి వారికి ఇంకొక గొప్ప అదృష్టం ఉందండోయ్. ఏంటంటే గురుబలం అధికంగా ఉండటం చేత ఇంకా భా భాగ్యస్థానంలో గురువు సంచరించబోతున్నాడు. మే పదిహేను తర్వాత గురువు భాగ్యస్థానంలో సంచారం చేస్తూ చేస్తాడు కాబట్టి మీకు ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. గురువు భాగ్యస్థానంలో ఉంటే పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితం కూడా మీరు అనుభవిస్తారు. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. అనేక మార్గాల గుండా ధనం కలుగుతుంది, సంపదలు కలుగుతాయని చెప్పవచ్చు. అయితే ఏ పనిని ప్రారంభించినా విజయాన్ని పొందుతారు. అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తూ ఉంటారు. కుటుంబంలో కష్టాలు తొలగిపోతాయి. సుఖ సంతోషాలతో కుటుంబ సభ్యులంతా ఉంటారు. మీకు సహకరిస్తారు. స్నేహితులు మీకు సహాయ సహకారాలు అందిస్తారు. సమాజంలో మీరు కీర్తి ప్రతిష్టలను కూడా పొందుతారని చెప్పొచ్చు. అలానే మే పద్దెనిమిది తరువాత పదకొండవ స్థానంలో కేతుగ్రహ సంచారం ఉంటుంది. కేతువు అనుగ్రహం వలన పుణ్యక్షేత్రాలు విపరీతంగా తిరుగుతారు, తీర్థయాత్రలు చేస్తారు, భగవద్ దర్శన భాగ్యం కూడా కలుగుతుందని చెప్పవచ్చు. ఈ రాశి వారికి తిరుగులేదు అని కూడా చెప్పవచ్చు. అయితే రెండవ రాశి అయితే ఈ తులారాశి వారికి శని, గురువు, కేతువు ముగ్గురు విపరీతంగా అనుగ్రహించబోతున్నారు. అంటే శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఈ రాశి వారికి దేవగురువైనటువంటి బృహస్పతి, కర్మఫల ప్రదాత శనీశ్వరుడు, పాపగ్రహమైనటువంటి కేతువు అనుగ్రహిస్తారు. ఇంకా వీరు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయం సాధిస్తారు. అఖండ రాజయోగం పట్టబోతుందని చెప్పొచ్చు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఈ ఉగాది తర్వాత ఏలినాటి శని నుండి విముక్తి పొంది అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి రెండో రాశి వృషభ రాశి. వృషభ రాశి వారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే వృషభ రాశి వారు రెండున్నర సంవత్సరముల నుండి కంటక శని దోషంతో విపరీతమైనటువంటి కష్టాలు, ఇబ్బందులు అనుభవించారు. వృత్తిపరంగా చేసేటటువంటి పనుల్లో విపరీతంగా టెన్షన్లు పడుతూ సమస్యలతో ఇబ్బందులు పడ్డారు. వృషభ రాశి వారికి ఇంకా ఆ ఇబ్బందులు ఉండవని చెప్పొచ్చు. ఎందుకంటే మీకు పుష్కలంగా గురుబలం బ్రహ్మాండంగా ఉంటుంది. గురువు అనుగ్రహించబోతున్నాడని చెప్పొచ్చు. ఈ రాశి వారికి ఉగాది నుండి పదకొండవ స్థానంలో లాభ స్థానంలో శనీశ్వరుడు సంచారం చేయబోతున్నాడు. కాబట్టి కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనే అనేది ఉంటుందని చెప్పొచ్చు. ఏ పని ప్రారంభించినా నష్టం అనేది ఉండదు. విపరీతంగా లాభాలు వస్తాయి. కెరియర్ పరంగా వృషభ రాశి వారికి కలిసి వస్తుంది. టాప్ పొజిషన్లో ఉంటారని కూడా చెప్పొచ్చు. వ్యాపారం ప్రారంభం చేసినా, వ్యవసాయం చేసినా, ఉద్యోగం చేసినా, ఏ పని చేసినా విపరీతంగా ధనలాభం వస్తుంది. వృషభ రాశి వారికి తిరుగుండదని చెప్పొచ్చు. కుటుంబ సభ్యులు ఆరోగ్య సమస్యలు అన్నీ తీరిపోబోతున్నాయి, తీరిపోతాయి. కుటుంబ సభ్యులు అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. పదకొండవ స్థానంలో లాభస్థానంలో శని అనుగ్రహించబోతున్నాడు. అలానే వృషభ రాశి వారికి రెండో స్థానంలో గురువు సంచారం చేయబోతున్నాడు. ఇది ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పవచ్చు. అయితే మే పదిహేను తర్వాత గురువు రెండవ స్థానంలో సంచరించబోతున్నాడు. అయితే కుటుంబం అంతా సంతోషంగా, ఏ సమస్యలు కూడా ఉండవు, సంతోషంగా గడుపుతారు. మీ మాటకు విలువనిస్తారు కుటుంబం అంతా, అందరూ మీకు అనుకూలంగా నడుచుకుంటారు. అలానే రాహుబలం కూడా ఉండబోతుంది. పదవ స్థానంలో రాహు సంచారం అనేది జరగబోతుంది కాబట్టి దశమ స్థానంలో రాహు ఉంటే విదేశీ ప్రయాణాలు చేస్తారు. అన్ని రంగాల్లోనూ కూడా విజయం పొందేలాగా చేస్తాడు రాహువు. కాబట్టి శత్రువులు మిత్రులుగా మారుతారు. కోర్టు కేసులు ఏమైనా ఉంటే వాటిలోనూ విజయం కలుగుతుంది, వాటి నుంచి విముక్తి లభిస్తుంది. ఇది పరమ సత్యం. కర్మఫల ప్రదాత శనీశ్వరుడు పదకొండో స్థానంలో లాభస్థానంలో సంచారం చేయడం వలన, అయితే అయితే అదేవిధంగా దశమ స్థానంలో రాహువు పాపగ్రహం సంచారం వలన, అలానే దేవతల గురువైనటువంటి బృహస్పతి రెండో స్థానంలో సంచారం చేయటం వలన ఈ మూడు గ్రహాలు కూడా వృషభ రాశి వారిని విపరీతమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తారు. తద్వారా వీరికి విశేషమైనటువంటి రాజయోగం పట్టబోతుందని కూడా చెప్పొచ్చు. దీనికి నిస్సంకోచంగా చెప్పొచ్చు అని జ్యోతిష్య పండితులు కూడా చెప్తున్నటువంటి విషయం. అయితే ఇక మూడవ రాశి మకర రాశి. మకర రాశి వారికి కూడా ఈ విశ్వావసు నామ సంవత్సరం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎందుచేతంటే ఈ రాశి వారికి రాహుకేతువుల బలం లేకపోయినప్పటికీ కూడా ఏడున్నర సంవత్సరముల కాలము నుండి కర్మఫల ప్రదాత శనీశ్వరుడు విపరీతంగా బాధలు పెడుతూ వస్తూ ఉన్నాడు. అయితే ఈ మకర రాశి వారికి అన్నీ కలుపుకొని ఎనిమిది సంవత్సరాలుగా ఏలినాటి శని దోషంలో ఉన్నారు వీరు. ఈ రాశివారు శ్రీ విశ్వావసునామ సంవత్సర ప్రారంభం కాగానే ఈ దోషములన్నీ కూడా తొలగిపోతాయి. వీరికి అద్భుతంగా రాజయోగం పట్టబోతుందని చెప్పొచ్చు. శని దోషం తొలగిపోవటం ద్వారా సుఖశాంతులు అనేవి ఉంటాయి. కుటుంబంలో హాయిగా ఉంటారు. ఏ పని చేసుకున్నా కూడా విపరీతమైనటువంటి ధనయోగం పట్టబోతుంది వీరికి. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. ఎందుకంటే తృతీయ స్థానంలో శని బలహీనంగా ఉంటాడు కాబట్టి మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుందని చెప్పొచ్చు. అయితే గురువు సంవత్సరం మొత్తము అనుగ్రహించకపోయినప్పటికీ కూడా అక్టోబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఐదు మధ్యలో గురువు అనుగ్రహం కూడా మీకు ఉండబోతుందని చెప్పొచ్చు. కాబట్టి మీకు మీకు కూడా ఈ శ్రీ విశ్వావసు నామ సంవత్సరం అద్భుతంగా ఉండబోతుంది అని చెప్పొచ్చు. మంచి ఉద్యోగం లభించడము, అలాగే వివాహం కావడము, సంతానం కలగడం, స్థలాలు కొనుగోలు చేయటం లాంటివి మకర రాశి వారికి జరుగుతాయని చెప్పవచ్చు. భయపడాల్సినటువంటి అవసరం లేదని కూడా ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే అదేవిధంగా నాలుగవ రాశి, ఐదవ రాశి మిథున రాశి వారికి, కన్యా రాశి వారికి కూడా విపరీతంగా కలిసి రాబోతున్నటువంటి సమయం అది అని చెప్పవచ్చు శ్రీ విశ్వావసునామ సంవత్సరము. ఎందుకంటే మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు మూడు. కన్యారాశి వారికి కూడా సేమ్ అలానే ఉంది. ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండుగానే ఉంది. పద్నాలుగు రూపాయలు సంపాదిస్తారు, రెండు రూపాయలు ఖర్చు పెడతారు. కాబట్టి వీరికి పన్నెండు రూపాయలు చక్కగా పొదుపు చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ తులారాశి వారికి, వృషభ రాశి వారికి, మకర రాశి వారికి, మిథున రాశి వారికి, ఈ ఐదు ఐదు రాశుల వారికి కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో విపరీతంగా అదృష్టం అనేది కలిసి రాబోతుంది అని చెప్పొచ్చు. ఈ ఐదు రాశుల వారు సంతోషంగా జీవితాన్ని గడుపుతారు, ఆనందంగా ప్రశాంతమైనటువంటి జీవితాలను అనుభవిస్తారని చెప్పొచ్చు. మీరు ఈ వీడియో కనుక నచ్చితే పది మందికి మీ ఫ్రెండ్స్కి షేర్ షేర్ చేయండి, ఒక్క లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయ చేయండి. jai srimannarayana అని కామెంట్ పెట్టండి. jai srimannarayana.